తెలుగు భాషా దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారములు. నా తోటి విద్యార్థులకు అభినందనలు. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నేడు వ్యవహారిక భాష కోసం కృషి చేసిన గిడుగు రామ్మూర్తి గారి జయంతి. గిడుగు రామ్మూర్తి గారి స్వస్థలం అమలాపురానికి మైలు దూరంలో ఉన్న ఇందుపల్లి. 1830లో కోనసీమలో అనావృష్టి వల్ల విజయనగరం వలస వెళ్ళారు. గిడుగు వీర్రాజు వెంకమాంబ పుణ్య దంపతులకు 1863 ఆగస్టు 29న రామ్మూర్తి గారు జన్మించారు. పర్వతాలపేటలో ఆయన విద్యాభ్యాసం సాగింది. వారణాసి గున్నయ్య శాస్త్రి గారు వీరికి రాయడం, చదవడం నేర్పారు. వీరికి వీరి తండ్రి తీరిక సమయాల్లో భారతం, భాగవతంలోని పద్యాలు, బాలరామాయణంలోని కొన్ని శ్లోకాలు చదివించేవారు. 10వ తరగతి పూర్తయ్యాక పర్లాకిమిడి రాజాగారి మిడిల్ స్కూల్లో ఉపాధ్యాయునిగా నియమితులయ్యారు. తర్వాత కొద్ది రోజులకు ఎఫ్ఏ పాస్ అయి హైస్కూల్ ఉపాధ్యాయునిగా మారారు. కందికొండ రామదాసు పంతులు గారి కుమార్తె అన్నపూర్ణతో తన 16వ ఏట 1879లో వీరికి వివాహం జరిగింది. 1885లో వీరికి ఒక పుత్రుడు జన్మించాడు. అతని పేరు వెంకట సీతాపతి. రామ్మూర్తి గారికి ఆశ, తొందర ఎక్కువ. తనకు వచ్చిన చదువంతా ఒక్కసారే విద్యార్థికి చెప్పాలన్న తాపత్రయం. చెప్పిన విషయాలు వెంటనే గ్రహించకపోతే విపరీతమైన కోపం. అందుకే ఆయన సహాధ్యాయులు అన్నప్రాశన నాడే ఆవకాయ పెడతాడీ రామ్మూర్తి అనేవారట. గిడుగు రామ్మూర్తి, గురజాడ అప్పారావు ఇద్దరూ ఒకే ఏడాది ఒకటే బడిలో చదవడం గొప్ప సంఘటన. వీరిద్దరూ మంచి స్నేహితులు కూడా. వ్యావహారిక భాషోద్యమంను సాగించి చివరకు విజయం సాధించి దాని ఫలాలను మనకు అందించిన మహనీయుడు రామ్మూర్తి గారు. సవరల అభివృద్ధికి కూడా ఎంతో కృషి చేశారు. ఇలాంటి మహనీయుని స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.